ఇవన్నీ కాదురా, అవంతిక నిన్ను క్షమించిందా? పెళ్లి కొప్పుకుందా?
ఏమో స్వర్ణ, అవన్నీ నేను అడగలేదు. ముందు అమ్మ ఇంటికి రాని, ఆ తర్వాత అడుగుతాను.
అమ్మా,
అమ్మని లోపల తీసుకెళ్ళండి.
లోపల తీసుకెళ్ళండి.
ఏం లేదురా, బాగానే ఉన్నా.
జాగ్రత్త జాగ్రత్త.
చాలా సాయం చేశావు నాన్న. మా శామ్కు ఇంకో అవకాశం ఇచ్చినందుకు నీకెప్పుడూ రుణపడి ఉంటాం.
ఏముంది, మీకు ఏ హెల్ప్ కావాలన్నా చెప్పండి.
వెళ్ళి స్వర్ణతో డ్యూయట్ పాడు. మనం అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి?
Chill, I'm just warming up. ఏ స్వర్ణ, నాకు శామ్ మీద నమ్మకం పోయింది. ఇప్పుడు ఇంకొక ఛాన్స్ ఇవ్వాలంటే నేను శామ్ని ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్ చేయాలి. సో నేను రేపే తన ఇంటికి షిఫ్ట్ అయిపోతాను, ఓకేనా?
మీరంతా ఎలా ఒప్పుకున్నారు ఆ అమ్మాయి ఇంట్లో ఉండటానికి?
లోపల శ్వేత, జాగ్రత్త చూసుకో.
ఒకే ఇంట్లో ఇద్దరు కలిసి ఉంటే మన సంస్కృతి ఏమైపోతుంది?
పో నాన్నా.
నీ బొందరా, ఫేస్బుక్ లో చూసావు నీ సెల్ఫీ సంస్కృతి.
చిచి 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 చిచి. అయ్యో, అది మార్పు చేశారు. చూసిందంతా నిజం కాదు స్వర్ణ, అది నమ్మద్దు.
శ్వేత, నీ సామాన్లన్నీ వచ్చేసినట్టే నాన్న.
Thank you.
సరే నాన్న, నువ్వు సర్దేసుకో.
నాన్న.
వచ్చి చెప్తా నీ పని.
ఒక్క నిమిషం ఉండండి.
Ma'am ma'am
Avantika ఇంట్లోకి వచ్చేసింది.
ఓకే,
వాళ్ళకు కొంచెం గోప్యత కావాలి.
done ma'am. అది ఎక్కడ దొరుకుతుందో చెప్తే వెళ్ళి తెచ్చిస్తాను.
నీ మొహం. గోప్యత అంటే అదేంటి? ప్రైవసీ. ప్రైవసీ కావాలి.
అయ్యో ప్రైవసీ ఏంటి మేడం, నేను అవుట్ హౌస్లో ఉంటాను, full of privacy.
K observe దో గోప్యత ఏంటి? కిషోర్ ఇక్కడే ఉంటాడు.
Of course.
రై, నువ్వు పని చేయరా, కుటీరం ఖాళీ చేసి వచ్చి ఇంట్లోనే ఉండు.
Okay done sir, I provide security.
నాకు కొంచెం భద్రత ఉంటుంది.
Kishore మా ఇంట్లోనే ఉంటాడు, పిల్లల గదిలోనే ఉంటాడు.
అవును.
Ma'am ma'am sir అంటే నాకు చాలా ప్రేమ మ్యామ్. ఆయన లేక నేను ఉండలేను మ్యామ్. అంటే I'm not good with kids also ma'am. కావాలంటే అవుట్ హౌస్ కాల్ చేసి మ్యామ్ అట్లా అట్లా చేయకండి మ్యామ్.
పదా.
అవుట్ హౌస్ కాల్ చేసి కావాలంటే కార్తీక్లో ఉంటాను madam. Sir I'm not good with kids sir, sir please save sir, save sir.
Avantika,
Hi.
no smoking.
What the heck Sam? Cigarette rate ఎంతో తెలుసా? ఎందుకు పడేసావు?
నిన్ను నా ఇంట్లో పెట్టుకున్నాను చూడు.
చార్జ్ చేస్తాను దీనికి, తప్పకుండా చార్జ్ చేస్తాను.
నువ్వు నోర్మి. అందుకే నా ఇంట్లోకి ఎవరూ రావడం ఇష్టం ఉండదు.
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
ఇష్టం వచ్చినట్టు ఉండడానికి ఇదేమి సత్రం కాదు. జరుగు జరుగు. ఇది కూడా ఒక నియమం. ఎక్కడ సామాను అక్కడ ఉండాల్సిందే, జరపటానికి వీల్లేదు. ఈ ధూమపానాలు, ధూపాలు, దోమల మందులు వీటన్నిటికీ అనుమతి లేదు. నాది చాలా సున్నితమైన ముక్కు. ఊసో ఓ పర్ఫ్యూమ్ ఇస్తావు. నువ్వు వేసుకునే పర్ఫ్యూమ్ కూడా నా అనుమతి తీసుకుని వేసుకోవాలి.
చిల్ సాంబు గారు, నెక్స్ట్ టైం బయటకు వెళ్ళి స్మోక్ చేస్తా. అండ్ నేను ఎలాగో పర్ఫ్యూమ్స్, డియోడ్రెంట్స్ వాడను.
క్యూ అబ్సర్దో, నీ దగ్గర వచ్చే సుగంధం ఏంటి?
అది నా న్యాచురల్ ఫ్రేగ్రెన్స్.
బొంగేం కాదు.
సరే నమ్మొద్దు. అయినా ఈ ఫర్నిచర్ లాజిక్ ఏంటి?
కాల్ది.
వియర్డో.
అది నా ఓసిడి, నీకు వివరించాల్సిన అవసరం లేదు. నా ఇష్టం వచ్చినట్టు ఉంటా. ఏంటి,
సాంబు గారు, you know you really funny right? Actually నువ్వు ఒంటరిగా ఉండడమే కరెక్ట్. నీతో ఎలాగో ఎవరు ఉండలేరు.
నాకు ఇలాగే ఉండాలి, ఉంటున్నాను. నిన్ను అమ్మా నాన్న వదిలేస్తే ఏమీ గత్యంతరం లేక నా దగ్గరకు వచ్చి ఉంటున్నావు, నన్ను ఇబ్బంది పెడుతున్నావు. Avantika, Avantika,
Olá,
Oi, menina.
bom dia.
Bom dia.
బోందియా.
చెప్పు, ఏం కావాలి?
శుభ మధ్యాహ్నం అవంతిక. క్షమాపణ చెప్పడానికి వచ్చాను. ఆ రాత్రి ఏదేదో అనేశాను, నా ఉద్దేశం అది కాదు.
అయితే చెప్పు.
ఏంటి?
Sorry.
I'm really sorry Avantika. పశ్చాత్తాపంతో నిన్ను విందుకు తీసుకెళ్ళొచ్చా? మన ఇద్దరమే ఉంటాం. షెఫ్ ఏం కావాలంటే చేసి పెడతాడు.
చూద్దాం, సాయంత్రం నా మూడు బట్టి. దీనికి బిల్ కట్టే. ఏదో మంచి రెస్టారెంట్కి తీసుకెళ్తావనుకున్నా, నేను అప్పుడే గెస్ట్ చేయాల్సింది. కంజు సాంబు.
అవంతిక, నా ఇంట్లో ఇంకొకరికి వంట చేయడం ఇదే మొదటిసారి.
అదే కదా నా భయం.
త్వరగా రా, వేడిగా ఉంటే బాగుంటుంది. రా.
వావ్,
చెప్పాలంటే వేడిగా ఉంటేనే బాగుంటుంది, లేకపోతే తర్వాత నన్ను తిడతావు.
మనం సోఫాలో కూర్చుని హాయిగా టీవీ చూస్తూ తిందామా?
మనం ఇక్కడే తినేసి తర్వాత సోఫాలో కూర్చుని టీవీ చూస్తే ఎంత బాగుంటుంది కదా.
ఓకే మిస్టర్ ఓసిడి గారు, మనం ఇక్కడే కూర్చుని చాలా పద్ధతిగా తిందాం, సరేనా?
చియర్స్.
చియర్స్. ఇదిగో బ్రెడ్.
ఓబ్రిగాదో. అవును అవంతిక, నీ గురించి నాకేమీ తెలీదు. అలం సబ్రైతి. ఓ ఓ అయ్యో మనీనా, జాగ్రత్త.
సో నేను హైదరాబాద్లో పుట్టాను. ఏడేళ్లప్పుడు అమ్మా నాన్న అక్క నేను ఇక్కడికి షిఫ్ట్ అయ్యాం. ఒక సంవత్సరం తర్వాత అమాయరా ఇక్కడ పుట్టింది.
నీకు అక్క చెల్లెలు కూడా ఉన్నారా?
అక్క అనన్య. ఒక one and half years back తను తన హస్బెండ్ కార్ క్రాష్లో చనిపోయారు.
అయ్యో, I'm sorry.
It's okay. But Amaira నా చెల్లి, నా ప్రాణం. My baby is my everything. తర్వాత కాలేజ్ జాయిన్ అయ్యాను. ఫస్ట్ ఇయర్లో అమిత్ని కలిశాను, ప్రేమించాను. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. వాడిని కరెక్ట్ కాదు, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, అది అర్థం చేసుకునే మెచ్యూరిటీ కూడా నీకు లేదన్నారు. సెకండ్ ఇయర్లో అమిత్తో లిస్బన్ వెళ్ళిపోయాను. అది తట్టుకోలేక మా పేరెంట్స్ అమాయరాతో మళ్ళీ ఇండియా షిఫ్ట్ అయిపోయారు. నాతో మాట్లాడడం మానేశారు.
నేను బతికున్నానో లేదో కూడా వాళ్ళకి తెలియదు. అమైరా ఒక్కతే నాతో టచ్లో ఉంది. కానీ వాళ్ళు చెప్పిందంతా జరిగింది. అమిత్కి నాకు అస్సలు సెట్ కాలేదు. ఓ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ పోర్తో వచ్చేసాను. చదువు పూర్తి చేయలేదు కాబట్టి వెయిటర్స్ జాబ్ ఒక్కటే దొరికింది.